ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంతో నాకు సంబంధం లేదని బుకాయించే ప్రయత్నం చేసినప్పటికీ ఆయన చెప్పకనే చెప్పాడు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం జరిగిందని. ఎవరో ఇద్దరు ముగ్గురు లంగాలు చేశారు, చేస్తే ఇది ఫోన్ ట్యాపింగ్ అయిపోద్దా అని చెప్పేసి అన్నారు. ఫోన్ ట్యాపింగ్ మేం చేసినట్టు అయిపోద్ది అన్నాడు. ఆ ఇద్దరు ముగ్గురు లంగాలు చేసినా మరి అది ఫోన్ ట్యాపింగ్ జరిగినట్టే భావించాలి కదా. అంటే ఆ లంగాలు ఎవరు చెప్తే చేశారో ప్రస్తుతం తేలాల్సిన అవసరం ఉంది కదా.
KTR వాడినట్టు ఆ పదజాలాన్ని నేను వాడలేను, ఎందుకంటే ఒక జర్నలిస్ట్గా నాకు ఒక పరిమితి ఉంది. కానీ మరి ఆ ఇద్దరు ఎవరు చెప్పండి, ఎవరు ఫోన్ ట్యాప్ చేశారో చెప్పండి, దానికి పర్మిషన్ ఎవరు ఇచ్చారో చెప్పండి. ఇంకోటి కూడా నీకు క్లియర్గా చెప్తున్నాను, మరి వాస్తవంగా కేంద్ర మంత్రుల ఫోన్ ట్యాప్ చేయడం అంటే దేశద్రోహం, అది దేశద్రోహం. ఎందుకంటే కేంద్ర మంత్రులు దేశాన్ని పరిపాలించే వ్యక్తులు, కేంద్ర క్యాబినెట్లో మంత్రులు, వాళ్ళు దేశానికి సంబంధించిన రహస్యాలని, దేశానికి సంబంధించిన విషయాలని మేనేజ్ చేస్తూ ఉంటారు. దేశ అంతరంగిక భద్రతకు సంబంధించినటువంటి విషయాలన్నీ వాళ్ళు మెయింటైన్ చేస్తూ ఉంటారు. కేంద్ర మంత్రుల ద్వారా వాళ్ళు ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నారు, వాళ్ళు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారో తెలుసుకోవాలనే తాపత్రయం ఫోన్ ట్యాపింగ్ ద్వారా చేశారు అంటేనే అది దేశద్రోహానికి పాల్పడ్డట్టే లెక్క, అది తీవ్రమైన నేరం కాబోతుంది. అందుకనే మనం పెట్టిన డైట్లో కూడా చంచల్గూడ జైల్లో రూములు సిద్ధమవుతున్నాయి అనేటువంటి ఒక సమాచారాన్ని మనం ఎందుకు ఇవ్వగలుగుతున్నాం, ఎందుకు చెప్పగలుగుతున్నాం, ఎందుకు అనుమానిస్తున్నాం, ఎందుకు అథెంటిక్గా మనం వాదించుతూ ఉన్నాం అంటే దానికి కారణం ఏంటంటే వాళ్ళు చేసిన పనులు బయటపడుతున్న విషయాన్ని బట్టి. ఇప్పుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చేసిన ఆరోపణ కానీ, ఇప్పుడు చిన్న చిన్న నాయకులుగా చేస్తున్న ఆరోపణలు, గెలిచినటువంటి ఎమ్మెల్యేలు, తర్వాత కేంద్ర మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు, ఆల్రెడీ ఓడిపోయినటువంటి వ్యక్తులు, వీళ్ళంతా ఆరోపణ చేస్తూ ఉన్నారు.
అవును అవును
ఇంకొక సమాచారాన్ని కూడా కీలకంగా మనం ఇవ్వబోతున్నాం. రాబోయే కాలంలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల మీద పిటిషన్లు పడబోతా ఉన్నాయి, ఇంక్లూడింగ్ KCR, KTR, హరీష్ రావు వీళ్ళ మీద పిటిషన్ పడబోతున్నాయి.
అవును
అక్రమంగా సర్వర్లు మేనేజ్ చేసుకొని, అక్రమంగా ఫోన్ ట్యాపింగ్ చేసుకొని ప్రతిపక్షాల నాయకుల్ని కట్టడి చేసేసి వీళ్ళు మాత్రం ఇష్టారాజ్యంగా ప్రభుత్వ వాహనాన్ని వాడుకొని.
అవును అవును. ఇదొక్కటే కాదు కటాగారి ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు ఒక నీచమైన సంస్కృతికి దిగజారిపోయారని చెప్పి ఇప్పుడు ఈ వ్యవహారం బయటకు వచ్చిన తర్వాత మన దగ్గరకు వచ్చినటువంటి కొంతమంది రాజకీయ విశ్లేషకులు కూడా మనకిచ్చినటువంటి సమాచారం, ఇప్పుడు పొలిటికల్గా ప్రత్యర్థులు మాట్లాడుతున్నట్టు ఇస్తున్నటువంటి సమాచారం, ఫ్యామిలీలోకి చొరబడి భార్యాభర్త ఏం మాట్లాడుకుంటున్నారో కూడా విన్నారంట. ఇంతకంటే నీచం, ఇంతకంటే దిగజారుడుతనం ఏమన్నా ఉంటుందా?
ఎస్, ఇప్పుడు విశ్లేషకులు మాట్లాడటం, మళ్ళాంటి వాళ్ళు మాట్లాడటం పక్కన పెట్టండి. సీఎం రేవంత్ రెడ్డి అన్నాడు కదా, ఏ సమాచారం లేకుండా ఆయన అనలేడు కదా. ఆయన ఏమంటాడు, ఏం నీకేం పని పక్కన వాళ్ళ ఫ్యామిలీలో చెవుల్లో పెట్టి, అంటే గోడలకు చెవులు పెట్టి వినాల్సిన పరిస్థితి ఏంది అని చెప్పేసి.
అవును
ఇంకోటి కూడా కీలక అంశం ఉంది. ఇప్పుడు దాకా ఫోన్ ట్యాపింగ్ అంటే ఏమనుకుంటాం, ఒక ఇద్దరు ఫోన్లో మాట్లాడుకుంటుంటే వింటాం అనుకుంటాం. కానీ ఇది కొత్త పరికరం ద్వారా కొత్త మేనేజ్ ఏంటంటే ఒక బగ్గుని ఫోన్లోకి పంపించేసి మైక్రోఫోన్ దాని ఆన్ చేసేలా చేసి చేయగలిగి మూడు వందల మీటర్ల దూరంలో ఎవరేం మాట్లాడుకుంటున్నారో కూడా క్యాప్చర్ చేసేసి వాళ్ళకి సమాచారం అందించుకోవటం, దాన్ని కోడింగ్ చేసి ఆ ప్రభాకర్ వీళ్ళకి పంపిస్తాడట. అంటే ఇలాంటి సమాచారం, ఇలాంటి దాన్ని ఎలా వాడగలిగారు, అసలు ఎవరు పర్మిషన్ ఇచ్చాడు, కేంద్ర హోంశాఖ పర్మిషన్ ఉందా, అందరికీ ఇది భద్రత భంగం కదా, పౌరుల మా ప్రాథమిక హక్కులకి భంగం కదా.
అవును
ఒకవైపు ప్రాథమిక హక్కులకి నువ్వే భంగం కలిగించేసి మళ్ళీ నీ మీద ఆరోపణలు చేసే వాళ్ళకి నోటీసులు నువ్వే ఇచ్చేసి మళ్ళీ నువ్వే బెదిరింపు ధోరణిలో మాట్లాడటం అనేది KTR కి ఏమారు కరెక్ట్ అనేది మనం గుర్తుంచుకోవాలి.
అవును.
ఇంకోటి ఏంటంటే నేను KTR కి కేసీఆర్కి
కానీ ఇది చాలా సీరియస్గా ఉన్నటువంటి విషయం కాబట్టి ఎస్ ఎస్ చెప్పండి కార్తీక్.
కేసీఆర్కి, KTRకి, కవితకి నేను నా వైపు నుంచి సజెషన్ ఏంటంటే, అయ్యా మీ మీద ఉన్న ఆరోపణే మీరు అహంభావంగా ప్రవర్తిస్తారు, అహంకారం ఎక్కువ, అహంకారం ఎక్కువ కావటం వల్ల ఓడిపోయారు అంటే ప్రజలు మీ మీద ఇస్తున్న ఆరోపణ. వాస్తవంగా తెలంగాణ కేసీఆర్ ఏం చేయలేదా?
ఓకే.
తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ పాత్ర లేదా? ఉంది కాబట్టి రెండుసార్లు అధికారం ఇచ్చారు. ఒకసారి అరవై మూడు సీట్లు అధికారం ఇస్తే ఇంకోసారి ఎనభై ఎనిమిది సీట్లు ఇచ్చారు. కానీ మీరు చేసిందేంది? చేయకూడని పని చేసి మళ్ళా బుకాయింపు దేనికి? మళ్ళా చేయకూడని పని చేసి బెదిరింపేంటి? ఇది కరెక్ట్ కాదు కదా. ఈ అహంకారం ఇప్పుడు మీకు సింపతి వచ్చేదాన్ని కూడా మీరు పోగొట్టుకున్నారు. ఇప్పుడు సహజంగా ఏంది, వీళ్ళ వైపు అరెస్టులు చేస్తే, వీళ్ళ మీద కేసులు పెడితే సహజంగా సింపతి రావాలి.
అవును. ఎస్.
కేసీఆర్ ఫ్యామిలీలో కవిత అరెస్ట్ అయినప్పుడు ఒక ఉమెను ఒక ఉమెన్ అరెస్ట్ అయినప్పుడు ఏ రకమైన సింపతి రావాలి తెలంగాణ సమాజంలో? ఎందుకని రావట్లేదు? ఇవాళ బీఆర్ఎస్ పార్టీ సొంత నాయకులే పార్టీని వదిలేసి వెళ్ళిపోతున్నారు. కానీ సింపతితో అమ్మ కవిత నువ్వు అరెస్ట్ అయ్యావని ఏడుస్తుంది ఎవరు చెప్పండి?
అవును.
ఒక్క బీఆర్ఎస్ ఎమ్మెల్యే కవిత కోసం దీక్ష చేశాడా? ఒక్క బీఆర్ఎస్ ఎమ్మెల్యే కవిత కోసం రోడ్డు మీదకి వెళ్ళాడా?
ఇప్పుడు సింపతి రాకపోగా ఇప్పుడు జరగబోయేటువంటి ఎలక్షన్స్లో కూడా అసలు ఒక్క స్థానం కూడా బీఆర్ఎస్కి వస్తుందని చెప్పి ఒక పెద్ద ఎత్తున అనుమానం కలుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. బీఆర్ఎస్ శ్రేణులు పూర్తిగా డల్ అయిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. సరే, రాజకీయం ఒకసారి పక్కన పెడితే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం చాలా సీరియస్గా వ్యవహరించాలన్న అంశంగా రాజకీయంగా కూడా మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కిషన్ రెడ్డి చెప్తున్నారు, బీజేపీ నాయకులు చెప్తున్నారు, అలాగే చాలా మంది కూడా స్పందిస్తున్నారు. సుమోటోగా తీసుకోవాలి ఈ కేసుని, సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకోవాలి. తర్వాత గవర్నర్ కావచ్చు, దర్యాప్తు సంస్థలు, కేంద్ర దర్యాప్తు సంస్థలు కూడా దీన్ని సుమోటోగా తీసుకుని ఈ కేసును చాలా సీరియస్గా పరిగణించి ఇందులో జరిగినటువంటి అవకతవకలు ఏవైతే ఉన్నాయో, ఇందులో ప్రతిపక్ష నాయకులను ఏ విధంగా ఇబ్బంది పెట్టారు, ఎన్ని కోట్ల రూపాయలు వసూళ్లకు పాల్పడ్డారు, ఎన్ని ఫ్యామిలీల్లో చొరబడ్డారు, ఇవన్నీ బయటికి రావాలంటే కేంద్ర స్థాయిలో సీరియస్గా దర్యాప్తు జరగాల్సిన అవసరాన్ని చాలా నొక్కి చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. కటా కార్తీక్.
ఎస్, వాస్తవంగా ఏంటంటే దీంట్లో ఆంతరిక అంతరంగిక భద్రతకి భంగం కలిగించే అంశాలు ఉన్నాయి ఫోన్ ట్యాపింగ్ ద్వారా. రెండోది దేశద్రోహం ఉంది, రెండోది ఎన్నికల్లో అనైతిక ప్రాక్టీస్ ఉంది, అది ఎన్నికల కమిషన్ నిబంధనలకి ఎన్నికల కోడికి విరుద్ధం. తర్వాత ఇప్పుడు ప్రాథమిక హక్కులకు భంగం ఉంది. ఇన్ని కోణాలు దీంట్లో ఉన్నాయి. ఒకటి ప్రాథమిక హక్కుల భంగం కానీ, అంతరంగిక భద్రతకు భంగం కానీ, దేశద్రోహం కానీ, లేదా ఎన్నికల్లో అనైతిక ప్రాక్టీస్కి పాల్పడటం కానీ, ఈ నే ఈ నాలుగు కూడా తీవ్రమైన నేరాలు. జీవితంలో ఎన్నికలలో కూడా పోటీ చేసే అవకాశం ఉండనటువంటి శిక్ష పడే రకంగా ఉండే నేరాలు. ఇది క్లియర్గా ప్రజలకు తెలియాలి. ఇది కనుక తేలితే తేలిద్దా లేదా, తేలుస్తారా లేదా తెలీదు. ఎందుకంటే రాజకీయాల్లో ఇవాళ ఉండదు, రేపు ఉండదు, రేపు ఉండదు, ఎల్లుండి ఉండదు. రాజీలు అంటూ ఉంటే రాజకీయాల్లో, కానీ రాజీలు పడకుండా ఈ విషయాలు కనుక తేలిస్తే వీళ్ళు పార్టీ గుర్తు పోవడంతో పాటు పార్టీ ఎన్నికల గుర్తింపు పూర్తిగా రద్దు కావడంతో పాటు వీళ్ళు ఎన్నికల్లో పోటీ చేసే అర్హతను కోల్పోవాల్సి వస్తుంది.
ఎస్.
ఇది దృష్టిలో ఉంచుకునేమో హరీష్ రావు బీజేపీ టచ్లో పోయింది మరి మేబీ కావచ్చు.
ఓకే.
ఎందుకంటే మనం వార్తలు వింటా ఉన్నాం, హరీష్ రావు బీజేపీ నాయకులతో టచ్లో ఉన్నారు, ఆయన కొంతమంది ఎమ్మెల్యేని పట్టుకుని బీజేపీలో పోతాడు అని చెప్పి సమాచారం వింటా ఉన్నాం. ఈ రోజుకైతే ఆయన గట్టిగానే బీఆర్ఎస్ తరఫున వాదిస్తూ ఉన్నారు. కానీ ఒక అనుమానం హరీష్ రావు మీద కలగడానికి కారణం మేబీ ఇలాంటి సమాచారం ఏమో. కా మనం ఈ విషయాన్ని కొద్దిగా క్లుప్తంగా వివరించాల్సిన అవసరం అయితే ఉంది రాబోయే రోజుల్లో.
అవును. అంటే రెండోసారి రెండోసారి పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్నాళ్ల పాటు ఆయన మంత్రివర్గంలోకి తీసుకోలేదు హరీష్ రావును, ఇదే కారణం అని చెప్తున్నారు.
ఎస్ అంటే వాస్తవంగా ఏంటంటే ఇప్పటికి ఆల్రెడీ కేసీఆర్ మీద కొన్ని కేసులు నడుస్తూ ఉన్నాయి. కాళేశ్వరం ప్రాజెక్టు, మేడిగడ్డ ప్రాజెక్టు విషయంలో జరిగినటువంటి అవకతవకల మీద నడుస్తున్నాయి, విద్యుత్ ప్రాజెక్టు మీద నడుస్తూ ఉన్నాయి. ఇప్పుడు హరీష్ రావు వీటి నుంచి బయటపడాలంటే, ఎందుకంటే నీటిపారుదల శాఖ మంత్రిగా ఆయన ఉన్నాడు అప్పట్లో కాబట్టి. కాకపోతే ఏంటంటే హరీష్ రావుకి కేసీఆర్ కుటుంబం మీద ఉన్న కోపం ఏమైందంటే అతనికి టీఆర్ఎస్ ఎల్పీ లీడర్ ఎందుకు ఇవ్వలేదు అనేటువంటిది. ఆల్రెడీ టీఆర్ఎస్ ఎల్పీ లీడర్గా KTR అంటే బీఆర్ఎస్ ఎల్పీ, ఇప్పుడు భారతీయ రాష్ట్ర సమితి కాబట్టి టీఆర్ఎస్ కాదు కాబట్టి బీఆర్ఎస్ ఎల్పీ ఎందుకు ఇవ్వలేదు అనేటువంటిది. ఎందుకు ఇవ్వలేదు అన్న కాడ KTR కి ఇవ్వడం కోసం హరీష్ రావుకి ఇవ్వలేదు అనేటువంటిది. ఆల్రెడీ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ఉండి బీఆర్ఎస్ ఎల్పీ లీడర్ KTR నే పెడతారని ఆల్రెడీ హరీష్ రావు తిరుగుబాటు చేసిన తర్వాత తప్పని పరిస్థితుల్లో కేసీఆరే దాన్ని తీసుకోవాల్సి వచ్చింది.
ఓకే.
ఇంకో విషయం కూడా మనం ఇక్కడ చెప్పాలి, KTR కేసీఆర్ మెదక్ ఎంపీగా పోటీ చేద్దామని అనుకున్నాడు, మరి ఎందుకు పోటీ చేయట్లేదు అంటే భయం, ఓడిపోతాను భయమా? ఇది కూడా కీలకంగా మాట్లాడాలి. హరీష్ రావు సహకరించడు అనేటువంటి భయమా? ఇప్పుడు సిద్దిపేట మెదక్ జిల్లాలో కీలకమైన నాయకుడు హరీష్ రావు కాబట్టి.
ఒకవేళ కేసీఆర్ కానీ పోటీ చేసి ఓడిపోతే ఇప్పటికే పూర్తిగా డల్ అయిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఎమ్మెల్యేలు గుంపులు గుంపులుగా కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయిపోయే ప్రమాదం కనిపిస్తుంది. ఇప్పుడు నిజంగా కేసీఆర్ పోటీ చేసి ఓడిపోతే ఇక బీఆర్ఎస్ భూస్థాపితం ఇక తప్పని పరిస్థితి కనిపిస్తుందని ఒక వార్త ప్రజల్లోకి బలంగా వెళ్ళిపోతుంది కాబట్టి మరింత దిగజారిపోతాం కాబట్టి పోటీ చేయట్లేదు అనుకోవాలా?
ఎస్, ఒకవైపు బీఆర్ఎస్ పతనం, మాకు ఇంకోవైపు కేసీఆర్ కుటుంబంలో జైలుకు పోయే పరిస్థితులు, ఇవన్నీ కూడా నిజంగా ఏ రోజు వాళ్ళు ఊహించినటువంటి పరిస్థితులు. ఎందుకంటే కారణం వాళ్ళ అధికారంలో ఉండగా ఫస్ట్ నేను స్టార్టింగ్కి వస్తే అంతా నా ఇష్టం అన్నట్టు వ్యవహరించడమే కారణం.
Okay okay
కానీ ఇప్పటికైనా సరే వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ చేసిన తప్పులను ఒప్పేసుకుంటే మంచిది, కానీ ఇంకా బుకాయింపులు బెదిరింపులు ఇవి కరెక్ట్ కాదు అనేటువంటిది.
yes yes
even కవిత మీద కూడా నేను ఈడీ చేసిన ఆరోపణ అదే కదా, ఏమో అప్రూవర్ని బెదిరించే ప్రయత్నం చేస్తుంది అని చెప్పేసి.
yes yes
ఆ బెదిరింపులకి వాళ్ళు బాధపడకుండా ఉన్నటువంటి వాస్తవం కాకపోతే క్లియర్, ఇక్కడ మాత్రం ఒకటి క్లియర్ కట్ కనిపిస్తుంది. కేసులు రాజీ పడకుండా ముందుకు తీసుకెళ్తే మాత్రం ఇక్కడ నాలుగు అంశాలు కేసీఆర్ ఫ్యామిలీని చాలా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది.
ఫైనల్గా ఒకసారి మనం మాట్లాడుకుందాం. కట్టా కార్తీక్ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి చాలా సీరియస్గా దర్యాప్తు జరుగుతుంది. రాధాకృష్ణరావు కస్టడీలో మరిన్ని అసలైన వాస్తవాలు బయటకు వస్తాయని చెప్తున్నారు. మొయినాబాద్ కేసు ఇప్పుడు తెర మీదకి రావడం కూడా దీంట్లో భాగమే అని చెప్తున్నారు. ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం బయటకు వచ్చిన తర్వాత జరిగినటువంటి కీలక చర్చలో బయటకు వచ్చిన కీలకమైన విషయాల్లో సినిమాలో హీరోయిన్స్ ప్రస్తావన కూడా వచ్చింది. హీరోయిన్స్ ఫోన్లు కూడా ట్యాప్ చేశారు. మన ఆ హీరోయిన్ల పేర్లు మనం ప్రస్తావించొద్దు. అయితే ఆ హీరోయిన్లకు సంబంధించిన కాపురాలు కూలిపోవటంలో కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం చిచ్చు రేపిందని చెప్పి సోషల్ మీడియా వేదిక చాలా వార్తలు కథనాలు మనం చూసాం. ముఖ్యంగా ఈ విషయాల్లో కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తులు తేలే అవకాశం కనిపిస్తుందా ప్రజెంట్?
అన్ని విషయాలు తెలుస్తాయి. ఇప్పుడు సోషల్ మీడియాలో వచ్చే ప్రచారాల ఆధారంగా మనం విశ్లేషణ చేయం కానీ కానీ అన్ని విషయాలు బయట తెలుస్తాయి. వ్యాపారవేత్తల ఫోన్ల ట్యాప్లు, హీరోయిన్ల ఫోన్ల ట్యాప్లు, తర్వాత రాజకీయ నాయకుల ఫోన్ల ట్యాప్లు, ఇవన్నీ కూడా.
అవును అవును
అంతకుమించి ఇప్పుడు కే కీలకమైన విషయాలు నాలుగు విషయాలు చెప్పాను. అది ఒకటి ప్రాథమిక హక్కుల భంగం, దేశద్రోహం, ఇలాంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవి కేసీఆర్ కుటుంబాన్ని రాజకీయంగా సమాధి చేయబోతా ఉన్నాయి, రాజకీయంగా వాళ్ళని ఇబ్బంది పెట్టబోతున్నాయి, రేపు ఎన్నికల్లో పోటీ చేసే అర్హతను కూడా లేకుండా చేయబోతా ఉన్నాయి, రాజకీయంగా బీఆర్ఎస్ పార్టీని భూస్థాపితం చేసే అవకాశం కనపడతా ఉంది. ఈ కానీ తేలుస్తారా తేల్చారా అనేది మాత్రమే ప్రభుత్వం మీద ఆధారపడి ఉన్న అంశాలు. కానీ ఇప్పటికే రేవంత్ రెడ్డి అయితే క్లియర్ కట్ ఎవిడెన్స్తో ఉన్నారండి.
ఎస్ ఎస్
ఎందుకంటే కూతురు పెళ్లి విషయంలో రేవంత్ రెడ్డిని ఎంత ఇబ్బంది పెట్టారో అందరికీ తెలుసు. కానీ వీళ్ళు పాల్పడింది ఇలా నా ప్రత్యేకించి వీళ్ళ ఫోన్ ట్యాపింగ్ ప్రధానటువంటి చేసిందే రేవంత్ రెడ్డి మీద, ప్రధానంగా దృష్టి పెట్టింది ఎక్కువ రేవంత్ రెడ్డి మీదే.
అవును
రేవంత్ రెడ్డి నాయకుడికి ఎదగనియొద్దు.
అవును
పోయినసారి కొడంగల్లో రేవంత్ రెడ్డి గెలవకుండా చేయడం కోసం ఎన్ని ప్రయత్నాలు చేశారో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో, అదే రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో చూసాం. ఒక్కసారి ఎమ్మెల్యే ఓడిపోయిన తర్వాత అదే మళ్ళీ మల్కాజ్గిరి ఎంపీగా పోటీ చేసి గెలిచాడు, తర్వాత పీసీసీ ప్రెసిడెంట్ అయ్యాడు, తర్వాత మళ్ళీ అదే కొడంగల్లో ఎమ్మెల్యేగా ఇవాళ ముఖ్యమంత్రి అయ్యాడు. ఎక్కడ ఓడించాడో అక్కడే నెగ్గాడు రేవంత్ రెడ్డి. అది పక్కన పెట్టేస్తే రేవంత్ రెడ్డి మీద ఎక్కువ దృష్టి పెట్టి రేవంత్ రెడ్డిని రాజకీయంగా తొక్కేయాలని చెప్పేసి ఫోన్ ట్యాపింగ్ని ఎక్కువ వాడారు అనేటువంటిది రేవంత్ రెడ్డి ప్రధాన ఆలోచన.
అవును అవును అవును
కాబట్టి రేవంత్ రెడ్డి రాజీ పడే పరిస్థితుల్లో లేడు. ఎట్టి పరిస్థితుల్లో ఈ విషయంలో సుప్రీం ఎవరో తెలుసుకొని అటు IT శాఖ మంత్రిగా ఉన్న KTR కానీ, అప్పుడు ముఖ్యమంత్రిగా బీఆర్ఎస్ అధినేతగా ఉన్న కేసీఆర్ కానీ ఎట్టి పరిస్థితుల్లో చంచల్గూడ జైల్లో పెట్టాలని రేవంత్ రెడ్డి తాపత్రయపడుతున్నాడు.
ఓకే.
కాకపోతే ఇప్పుడు ఎన్నికలు కూడా అమల్లో ఉంది కాబట్టి ఇంకా ప్రభాకర్ రావును అరెస్ట్ చేయాల్సి ఉంది కాబట్టి కొద్ది టైం తీసుకున్నా సరే ఖచ్చితంగా చంచల్గూడలో వాళ్ళకు రూమ్ సిద్ధం చేసే పనిలో రేవంత్ రెడ్డి ఉన్నాడని చెప్పచ్చు.
యా, చాలా సీరియస్గా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ప్రభాకర్ రావు నోటి ద్వారానే, ఎవరి ఆదేశాలతో ఆ సుప్రీం ఎవరో ఆయన నోటి ద్వారానే ఆ పేర్లు బయటికి తీసి నోట్ చేసుకున్న తర్వాత అప్పుడు వారం పది రోజుల్లోనే ఈ తతంగం అంతా పూర్తయ్యే విధంగా ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది దర్యాప్తు అధికారులు.
ఒకవైపు రాధాకిషన్ రావు చెప్పడం ఏమోలే కానీ కాదు, రాధాకిషన్ రావు అప్రూవ్గా మరి ఆయన చెప్పడం ఏమోలే కానీ KTR చెప్పేశాడు.
ఎస్ ఎస్
ఇందాక మీరు అన్నట్టు ఓ ఇద్దరు చేస్తే చేసి ఉండొచ్చు అంటూనే KTR ఒప్పేసుకున్నాడు.
అవును అవును అవును
ఇక ఇరక కేటీ కేసీఆర్ అన్ని విధాలు ఇరికిచ్చేది ఎప్పుడు కేసీఆర్ కేటీఆరే. తండ్రి మీద ఏం కోపం ఉందో ఏమో తెలియదు కానీ ఇప్పుడు ఎగ్జాంపుల్ కామారెడ్డిలో కేసీఆర్ పోటీ చేయడానికి కారణం కూడా, అంటే కేసీఆర్ మీద రేవంత్ రెడ్డి పోటీ చేయడానికి కారణం కూడా కేటీఆరే. ఆ రోజు రేవంత్ రెడ్డికి ఛాలెంజ్ విసిరాడు, మా అయ్య మీద పోటీ చేసే దమ్ము ఉందని వచ్చాడు.
okay okay
పోయి రేవంత్ రెడ్డి పోటీ చేశాడు, కేసీఆర్ కూడా ఓడిపోయాడు.
yeah
so అలాంటి ఎప్పుడు కేసీఆర్ ఇరికిచ్చేది కేటీఆరే. ఈసారి కూడా ఫోన్ ట్యాపింగ్ విషయంలో కేసీఆర్ ఫస్ట్ ఇరికిచ్చింది. ఆల్రెడీ ఆ వీడియో టేపులు ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించారు, KTR మాట్లాడిన ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించారు ఆ audio వీడియోని.
yes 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 యా ఇక ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం రాజకీయంగా తీవ్ర దుమారం రేపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటి వరకు పోలీస్ అధికారులు మాత్రమే అదుపులోకి తీసుకున్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధమైతే వ్యవహారాలు నడిపించారో పూర్తి స్థాయిలో ఆధారాలు సేకరిస్తున్నారు. ఇక ప్రభాకర్ రావును అరెస్టు చేయటమే మిగిలింది. ఆయన అరెస్ట్ అయితే కనుక కేసీఆర్, KTR కూడా నోటీసులు వెళ్ళబోతే చంచల్గూడ జైలు స్వాగతం పలకటానికి సిద్ధంగా ఉన్నట్టుగా వార్తలు అయితే వస్తూ ఉన్నాయి.